నాకు 5 సంవత్సరాల క్రితం ఇష్టం లేకుండా పెళ్లి జరిగింది. నా పెళ్లి రోజు కూడా నేను దిగులుగా ఉన్నాను. ఎందుకంటే నేను విన్నాను నా భార్య నలుపు రంగు అని. నాకు అందమైన అమ్మాయి అంటే ఇష్టం, నాకు తెలుపు రంగు అంటే ఇష్టం. నేను మా అమ్మని అడిగాను, నాకు నల్లటి అమ్మాయితో ఎందుకు పెళ్లి చేస్తున్నావ్ అని. అప్పుడు ఆమె చెప్పింది, నువ్వు పెళ్లి చేసుకుని తిరిగి వెళ్లిపోతావ్, ఇక్కడ పనులు ఎవరు చేస్తారు? నేను కేవలం కోడల్ని ఇంట్లో పని చేయడానికి మాత్రమే నీ పెళ్లి చేస్తున్నాను. ఇప్పుడు పని మనుషులు కూడా చాలా డబ్బులు అడుగుతున్నారు. కోడలు వస్తే నేను తనతో అంట్లు తోమి బట్టలు ఉతికిచ్చి వంట చేసి నాకు సేవ చేస్తుంది, అందుకే నేను నీకు ఈ పెళ్లి చేస్తున్నాను అని చెప్పింది. అయినా తను బాగా చదువుకుంది, తను ఈ పనులు అన్నీ చేస్తుందా అని నేను మా అమ్మని అడిగాను. దాని గురించి నువ్వు ఆలోచించకు, అది నేను చూసుకుంటాను. నువ్వు అమెరికా వెళ్లి అక్కడ నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో అని మా అమ్మ చెప్పింది. మా అమ్మ మాటలు నాకు బానే అనిపించాయి. అయినా మా అమ్మ నా పెళ్లికి ఒప్పుకుంది. నాకు ఆ విషయం సంతోషంగా ఉంది. నా పెళ్లి మొదటి రోజు నేను నా భార్య ముఖం చూశాను. తను నలుపు రంగులో బక్కగా ఉంది. నాకు చాలా అసహ్యం వేసి నేను తనతో మాట్లాడలేదు. నేను నిద్రపోయాను. తెల్లారి నేను లేచిన తర్వాత అమెరికా వెళ్ళిపోవాలి, నేను అక్కడే జాబ్ చేస్తున్నాను. తర్వాత రోజు నేను అమెరికా వెళ్ళిపోయాను. తర్వాత నేను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. నేను 2 సంవత్సరాల నుండి పెళ్లి కోసం సంబంధాలు చూస్తున్నాను, కానీ నాకు ఏమీ కుదరలేదు. ఎందుకంటే నేను కూడా నలుపు రంగులో ఉంటాను. మగవారికి వాళ్లు నలుపు రంగు అయిన వారికి తెల్లగా ఉండే అమ్మాయే కావాలి. కొన్ని సంబంధాలు కుదిరినా చివర్లో కాన్సిల్ అయిపోయేవి. కొంతమంది అయితే నా జీతం అంతా నా కాబోయే భార్యకు ఇవ్వాలని, నేను మా అమ్మ వాళ్ల దగ్గరికి ఇండియా వెళ్లకూడదని షరతులు పెట్టేవాళ్లు. అక్కడే నేను నిరాశ పడేవాడ్ని. ఎందుకంటే మా అమ్మ వాళ్ల ఖర్చులు నేనే చూసుకోవాలి. నాకు ఇద్దరు పెళ్లి వయస్కి వచ్చిన చెల్లెళ్లు ఉన్నారు. మా అమ్మ వాళ్లకి నేను ఒక్కడినే అబ్బాయిని. తర్వాత నేను మా అమ్మకి ఫోన్ చేస్తే తను చెప్పేది నా మాటలకి తను విసిగిపోయిందని మరియు నా భార్య తన పుట్టింటికి వెళ్లిపోయిందని. ఆ తర్వాత నేను ఫోన్ చేయడం కూడా మానేశాను. అలానే 3 సంవత్సరాలు గడిచాయి. ఒక రోజు నేను ఆఫీస్ నుండి తిరిగి వస్తుంటే నాకు ఒక అమ్మాయి రోడ్డు మీద కనపడింది. తన చేతిలో ఉన్న బుక్ చూసి తను ఇండియన్ అని నాకు అర్థమయ్యింది. తనకు ఏదో సాయం కావాల్సినట్టు నాకు అనిపించింది. నేను తన దగ్గరకి వెళ్లి అడిగాను, మీకు ఏదైనా సాయం కావాలని. తను కొంచెం సేపు ఆలోచించి నాకు చెప్పింది, నేను మా బంధువుల ఇంటిలో ఉంటాను, ఈ మధ్యే ఇక్కడికి వచ్చాను, నాకు కొన్ని సామాన్లు అవసరం ఉండి బయటకు వచ్చాను. వెళ్లి చూసేసరికి వారి ఇంటికి తాళం వేసి ఉందని, వాళ్లు ఎక్కడికి వెళ్లారో అని తను చెప్పింది. రాత్రి బాగా అయ్యింది. అందుకని నేను తనని నాతో నా ఇంటి వెళదాం రమ్మని చెప్పాను. తను నా వైపు ఆశ్చర్యంగా చూసింది. తరువాత నన్ను అడిగింది, మీ ఇంటిలో ఎవరెవరు ఉంటారని. నేను చెప్పను, నేను ఒక్కడినే ఒక గదిలో అద్దెకు ఉంటాను, నాకు ఇల్లు లేదని చెప్పాను. తను అంది, నువ్వు నన్ను ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకుంటే నీతో వస్తాను అని అంది. నేను ఆశ్చర్యపోయాను, ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవడం ఏంటి?
పెళ్లి అంటే చిన్న పిల్లల ఆట కాదు అని అనుకున్నా. కానీ తను చాలా అందంగా ఉంది. తను ముఖానికి మాస్క్ పెట్టుకున్న తన కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. అలాంటి అమ్మాయి కోసమే కదా నేను ఇన్ని సంవత్సరాల నుండి ఎదురుచూస్తుంది అని నేను సరే అన్నాను. మేము ఇద్దరం అప్పుడే వెళ్లి కోర్ట్ మ్యారేజ్ చేసుకున్నాము. నేను తనని నా రూమ్కి తీసుకొచ్చాను. ఆ రోజు నేను వంట చేయలేదు. నేను వెంటనే వంట చేశాను. ఆ తర్వాతి రోజు నేను లేచేసరికి తను నా కోసం టిఫిన్ రెడీ చేసింది. అంతవరకు తను తన మాస్క్ తీలేదు. నేను తనని తన మాస్క్ తీయమని చెప్పాను. తను నేను చెప్పినట్లే మాస్క్ తీసింది. తను నేను అనుకున్న దానికన్నా చాలా అందంగా ఉంది. అలా రోజు నేను ఆఫీసు నుండి వచ్చేసరికి తను నాకోసం వంట చేసేది. నేను కోరుకున్నట్లే జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకరోజు నేను ఆఫీస్ నుండి తిరిగి వచ్చి చూస్తే తను ఇంట్లో లేదు. బయటకు ఎక్కడికైనా వెళ్ళిందేమో అనుకున్నాను. చాలా టైం అయినా తను తిరిగి రాలేదు. ఇంట్లో ఒక లెటర్ కనిపించింది. అందులో తను రాసింది తను తన బంధువులు తిరిగి వచ్చారు అని, తను వారి దగ్గరికి వెళ్తుందని రాసి ఉంది. అది చదివి నేను ఆశ్చర్యపోయాను. నాకు ఏం అర్థం కాలేదు. నేను తనకోసం చాలా వెతికాను. తను నాకు రోడ్డు మీద కలిసింది. నేను తనని ఎక్కడని వెతకాలి? నేను పిచ్చివాడిలా తనకోసం 8 నెలలు వెతుకుతూనే ఉన్నాను. ఇప్పుడు నేను మెంటల్ పేషెంట్లా మారిపోతానేమో అనిపించింది. తను నాతో ఉన్న కొంచెం సమయంలోనే నాకు తనపై చాలా ప్రేమ ఏర్పడింది. ఇప్పుడు నేను తను లేకుండా బతకడం కష్టంగా అనిపించింది. ఇంకా నేను అక్కడ ఉండలేక ఇండియా వచ్చేద్దాం అని నిర్ణయించుకున్నాను. ఒకరోజు నేను బయలుదేరి ఇండియా వచ్చేశాను. నేను ఇంటికి రాగానే మా అమ్మ నాతో చెప్పింది, నీ భార్య ఉన్నన్ని రోజులు ఉండి నేను నీకు ఇక్కడ ఉండి సేవ చేయాలా? నేను ఏమైనా నీకు ఫ్రీగా పనిచేసే పనిమనిషినా? నీ కొడుకు నాతో మాట్లాడడు, కనీసం ఇండియా కూడా రాడు అని చెప్పి తన పుట్టింటికి వెళ్లిపోయింది. నేను తనని తీసుకురావడానికి తన ఇంటికి వెళ్లినప్పుడు వాళ్ల అన్నయ్య నన్ను అవమానించాడు. నేను నా కూతుళ్ళు ఈ పనులు చేయలేకపోతున్నాం అని చెప్పింది. మా అమ్మ మాటలు విని నాకు నా భార్య మీద చాలా కోపం వచ్చింది. తనకి ఎంత పొగరు, పాపం అని నల్లగా ఉన్నా తనని పెళ్లి చేసుకుంటే మా అమ్మని అన్ని మాటలు అంటుందా అని నేను తనని తీసుకురావడానికి తన పుట్టింటికి వెళ్లాను. టక్కడ వాళ్ల అన్నయ్య నన్ను తనని కలవనివ్వలేదు. నేను చాలా గొడవ చేశాను, పెద్దగా అరిచాను. అప్పుడు చుట్టూ పక్కల వారు కూడా వచ్చి చెప్పారు. అప్పుడు వాళ్ల అన్నయ్య తనని నాతో పంపించాడు. అప్పుడు కూడా నేను నా భార్య వైపు కూడా చూడలేదు. నేను తనని ఇంటికి తీసుకువచ్చాను. మా అమ్మ తన్ను చూసి ఒక్కసారిగా అరిచింది. తను ఎందుకు అలా అరిచిందని నేను తన వైపు చూశాను. తన పొట్ట ఒక డెలివరీకి వచ్చిన మహిళల ఉంది. అది చూసి నేను షాక్ అయ్యాను. మా అమ్మ అంది, ఇది ఏంటినా కొడుకు 5 సంవత్సరాల నుండి ఇక్కడ లేడు, నువ్వు ఎవరో బిడ్డని మా మీద వేయాలనుకుంటున్నావా పాపిష్టి దానా అని అంది. అప్పుడు నేను కూడా తనని పెద్దగా అరిచి తనను తిట్టి ఇంట్లో నుండి బయటకు గెంటేశాను. అప్పుడు తను నా కాళ్లపై పడి, ఒక్కసారి నేను చెప్పేది వినండి, ఇది మీ బిడ్డే, నాకు కొన్ని రోజులలోనే డెలివరీ డేట్ ఇచ్చారు, ఆ తర్వాత కావాలంటే DNA test చేపియండి అని తను అంది.
అసలు DNA test ఎందుకు, నేను అసలు ఇక్కడ లేను, తన కడుపులో నా బిడ్డ ఎలా ఉంటాడు అని నేను అన్నాను. మా అమ్మ కూడా నాకే సపోర్ట్ చేస్తుంది. తర్వాత మా అంది ముందు తనని లోపలికి రాని, అందరూ వింటే మన పరువు పోతుంది, అయినా ఇంకా కొన్ని రోజులే కదా తన కడుపులో ఉంది, ఎలాగో నీ బిడ్డ కాదు అని మా అమ్మ అనేసరికి నేను తనని లోపలికి రానిచ్చాను. తరువాత నేను తన డెలివరీ కోసమే ఎదురుచూస్తున్నాను. ఆ రోజు రానే వచ్చింది. తనకి ఒక అబ్బాయి పుట్టాడు. నేను DNA test చేపిస్తే దానిలో రిపోర్ట్ తను నా బిడ్డే అని వచ్చింది. నేను డాక్టర్ని అడిగాను, ఇది ఎలా కుదురుతుంది, మీరు సరిగా రిపోర్ట్ రాయలేదు అని అడిగాను. అప్పుడు డాక్టర్ చెప్పారు, నేను సిటీలోనే బెస్ట్ ల్యాబ్లో టెస్ట్ చేసి వచ్చిన రిపోర్ట్ కావాలంటే మీరు మరలా టెస్ట్ చేయించుకోండి అని డాక్టర్ చెప్పారు. నేను తనతో తన బిడ్డని తీసుకొని ఇంటికి వచ్చాను. తరువాత నేను వేరు వేరు చోట 4 సార్లు టెస్ట్ చేయించాను. అయినా అదే రిపోర్ట్ వచ్చింది. నేను నా భార్యతో నువ్వు నీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో, ఈ బిడ్డ నాది కాదు అని చెప్పాను. కానీ తను చెప్పింది, నేను చెప్పేది ఒక్కసారి కూర్చొని వినండి, తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ ఇష్టం అని అంది. నేను సరే అన్నాను. నాతో మా అమ్మ కూడా ఉంది. తను తన స్టోరీ వినిపించడం మొదలుపెట్టింది. తను తన తల్లి లేకుండా పెరిగిందని, తన రంగు చిన్నప్పటి నుండి అలా లేదని, వాళ్ల వదిన తనకి తిండి పెట్టకుండా పని చేయించుకునేది, తనని సరిగా చూసుకునేది కాదు. తనకి 5 సంవత్సరాలు ఉన్నప్పుడే తన తల్లి చనిపోయిందని, తన అన్నయ్య తనని చూసుకునేవాడని, తన వదిన పెట్టే తిండికి తన ఆకలి సచ్చిపోయి తను అలా బక్కగా మారిందని, నా పెళ్లి తర్వాత అయినా నాకు మంచి రోజులు వస్తాయని అనుకున్నాను. కానీ మీరు మన పెళ్లి మొదటి రోజే నన్ను చూడటానికి కూడా ఇష్టపడలేదు. తరువాత మీరు అమెరికా వెళ్ళిపోయారు. తరువాత మీ అమ్మ మా వదినలాగే ఇంట్లో పనులన్నీ చేయించుకునేది, నన్ను ఒక పన్మనిషిగా చూసేది. మా అన్నయ్య నన్ను చూడటాని వచ్చి నన్ను ఇలా పన్మనిషిగా చూసి మీ అమ్మగారిని అడిగినప్పుడు ఆవిడ మా అన్నయ్యని అవమానించి పంపింది. మా అన్నయ్య ఇవన్నీ చూసి మీకు విడాకులు ఇవ్వమని, నాకు ఇంకొక చోట మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాడని చెప్పాడు. కానీ నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే మా వదిన నాకు ఇంకో పెళ్లి జరగనివ్వదు, ఒకవేళ చేసినా ఎవరో ఒకరు ముసలి వ్యక్తికి నన్ను అంటగట్టేది, అందుకే నేను విడాకులు ఇవ్వనని చెప్పాను. తరువాత మా అమ్మ ఫ్రెండ్ అయిన మా ఆంటీ అమెరికా నుండి వచ్చింది. మా ఇంట్లో నన్ను చూసి నువ్వు అదే అమ్మాయివా ఎవరైతే నేను 15 సంవత్సరాల క్రితం చూశానో అని అంది. ఆవిడ నన్ను అమెరికా తీసుకెళ్తాను నీ భర్త దగ్గరికి అని అంది. కాని నేను అన్నాను ఆయనకి నన్ను చూడటం కూడా ఇష్టం లేదు అని చెప్పాను. అవి అన్నీ నేను చూసుకుంటాను అని ఆమె చెప్పింది. నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు ఒక డైరీ ఉంది, దానిలో మీ అడ్రస్ రాసి ఉంది. అలా మీ అడ్రస్ నాకు తెలిసింది. ఆంటీ నన్ను అమెరికా తీసుకెళ్లడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్ని చేసి నన్ను అమెరికా తీసుకెళ్తారు. అక్కడ నారంగు తెల్లగా మారడానికి ఇంజెక్షన్లు చెప్పించారు. నాకు మంచిగా డైట్ చేసి నా బరువు కూడా మార్చారు. మీరు ఉండే చోటు తెలుసుకుని ఆంటీ నన్ను అక్కడ ఉండమని మీ ధ్యాస నాపై పడిద్దని చెప్పారు. నేను అలానే చేశాను. మీరు నా దగ్గరకి వచ్చారు. నా రంగు, నా బరువు మారడం వల్ల మీరు నన్ను గుర్తుపట్టలేదు. అలా మీతో నేను కొన్ని రోజులు ఉన్నాక నా రంగు మరలా మారడం మొదలైంది. నేను తిరిగా అక్కడి నుండి వచ్చేశాను. తరువాత తెలిసింది నేను ప్రెగ్నెంట్ అని. మీరు ఇదంతా విని నా కాళ్ల కింద నేల జారిపోయింది. నేను వెతికే మీరా నా భార్యనా? నాకు నమ్మబుద్ధి కాలేదు. నేను తన కళ్ల వైపు చూస్తే అవ్వే నల్లటి పెద్ద పెద్ద కళ్ళు, కేవలం రంగు మాత్రమే తేడా. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఈ బిడ్డ నా బిడ్డే అని నాకు నమ్మకం కుదిరింది. మా అమ్మ అంటుంది, ఇదంతా అబద్ధం చెప్తుంది, ఇది నీ బిడ్డ కాదు అని తనని ఏవేవి అంటుంది. నేను మా అమ్మని ఆపమని చెప్పాను. నేను అమెరికాలో పెళ్లి చేసుకున్నాను, తను ఎవరో కాదు మీరానే అని ఆమెకు చెప్పాను. ఇప్పుడు నా భార్యను నాతోనే ఉంచుకోవాల్సి వచ్చింది. నేను తన వైపు చూడటం కూడా ఇష్టం ఉండేది కాదు. నా బిడ్డ వైపు కూడా చూసేవాడిని కాదు. నేను అమెరికాలో పెళ్లి చేసుకున్న మీరాని నా భార్యలో చూడలేకపోయాను. కొన్ని రోజుల తర్వాత నా భార్య మీకు నేనంటే ఇష్టం లేనప్పుడు నేను ఇక్కడ ఉండటం ఎందుకు, మీ బిడ్డని మీ దగ్గరే ఉంచుకోండి అని తను వెళ్లిపోయింది. నాకు ఏమీ అనిపించలేదు. తను వెళ్లిన తర్వాత నా బిడ్డ రోజంతా ఏడుస్తున్నా ఎవరూ పట్టించుకోలేదు. నా చెల్లెళ్ళు, మా అమ్మ ఎవరూ పట్టించుకోలేదు. నేను పడుకోవడానికి వెళ్ళినప్పుడు తను బాగా ఏడుస్తున్నాడు. నాకు నిద్ర పట్టలేదు. ఏదోలా అనిపించింది. నేను ఉండలేక వెళ్ళి చూస్తే తను ఆకలికి బాగా ఏడుస్తున్నాడు. నేను నా బిడ్డని తీసుకొని డాక్టర్ దగ్గరకు వెళ్లాను. తన తల్లి సమయానికి లేదని, బాబు ఆకలికి ఏడుస్తున్నాడని నేను డాక్టరుకి చెప్పాను. డాక్టర్ నాకు పాల పౌడర్ రాసి ఇచ్చారు. నేను ఇంటికి రాగానే పాలు కలిపి తాగించాను. అప్పుడు బాబు ఏడుపు ఆపాడు. తరువాత నేను తనని నాతోనే పనుకోబెట్టుకున్నా. మధ్యలో తను లేస్తూ ఉన్నాడు. నేను తనకి పాలు పట్టిస్తూ ఉన్నా. తెల్లారి లేచేసరికి నాకు ఏదో తెలియని అనుభూతి. నాకోసం ఎవరో ఉన్నారు. నేను బతకడానికి నా తోడు. అది ఎవరో కాదు, నా రక్తం పంచుకుని పుట్టిన నా బెడ్. తర్వాత నేను నా బిడ్డతోనే గడిపాను. తను లేకుండా నేను ఉండలేను అనేంత ప్రేమ నా బిడ్డపై ఏర్పడింది. అప్పుడు నాకు అర్థమైంది, నేను కేవలం డబ్బులు సంపాదించే మిషన్ అని. నా బిడ్డకి ఇప్పుడు తల్లి అవసరం ఉంది. అందుకని నేను నా భార్యని తీసుకురావడానికి వెళితే తను రాలేదు. తరువాత నేను నా బిడ్డని తీసుకుని వెళ్లాను. నేను తనని అడిగాను, నా కోసం కాకపోయినా మన బిడ్డ కోసం అయినా నాతో రమ్మని చెప్పాను. అప్పుడు తను తన బిడ్డని చూసి తనని తీసుకుని తన గుండెలకు హత్తుకుని తనపై ప్రేమ చూపించింది. నాతో రావడానికి సిద్ధపడింది. తను నాతో ఇంటికి వచ్చింది. నాకు నా ఫ్యామిలీ పూర్తి అయ్యింది అని అనిపించింది. మేము ఇప్పుడు బాబు గురించి మాట్లాడుకునే వాళ్లం, ఇంకా వేరే విషయాలు ఏమీ మాట్లాడేవాళ్లం కాదు. నేను ఒకరోజు తనని నన్ను క్షమించమని అడిగాను. నేను నీ క్షమాపణకి కూడా హక్కుదారుడిని కాదు, నేను నిన్ను అలా చేసి ఉండకూడదు. నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ఇప్పుడు ఏ మీరా అయితే అమెరికాలో ఇష్టపడ్డానో అదే ప్రేమ నాకు ఇప్పుడు నీపై ఉంది. మా అమ్మ చెప్పిన మాటలు విని నేను నీకు అన్యాయం చేశాను, నన్ను క్షమించు మీరా, నేను నిన్ను చాలా సంతోషంగా చూసుకుంటాను అని చెప్పాను. తను కళ్లలో నీరు వచ్చాయి. తను వెంటనే నన్ను క్షమించింది. నేను తనతో చెప్పాను మనం వేరే ఇంట్లో ఉందాం అని. కానీ తను దానికి ఒప్పుకోలేదు. తను చెప్పింది, లేదు నాకు వేరేగా ఉండాలని లేదు, నాకు కేవలం మీ ప్రేమ ముఖ్యం. తల్లిదండ్రులు నుండి వారి బిడ్డని వేరు చేయడం నాకు ఇష్టం లేదు అని తను అంది. తన మాటలు బయట తలుపు వెనక నిలబడి మా అమ్మ వింటుంది.
ఆమె తన మాటలు విని లోపలికి వచ్చింది. మా అమ్మ నా భార్యని క్షమాపణ అడిగింది. నన్ను క్షమించు అమ్మా, నిన్ను నేను చాలా కష్టపెట్టాను, చాలా మాటలు అన్నాను, కాని నువ్వు ఈ ఇంటిని వదిలి వేరుగా ఉండటానికి సిద్ధంగా లేవు. నువ్వు కావాలంటే అలా చేయొచ్చు, కాని నువ్వు అలా చేయలేదు. ఈ రోజు నుండి నువ్వు నాకు కోడలు కాదు కూతురు అని మా అమ్మ మీరాని తన గుండెలకు హత్తుకుంది. ఏ మీరా అయితే నల్లగా ఉందని నేను తనకి అన్యాయం చేశానో అదే మీరా ఇప్పుడు నా కుటుంబాన్ని ఒక్కటి చేసింది. రంగు అనేది కేవలం కొన్ని రోజులు ఉంటుంది, కానీ కాలం గడిచే కొద్దీ మాసిపోతుంది. మనిషి రంగు కాదు, గుణం ముఖ్యం. నేను ఆ భగవంతుడికి ధన్యవాదాలు చెప్పాను, నాకు ఇంత మంచి భార్యని ఇచ్చినందుకు. అలాగే నేను చేసిన పనులకు క్షమాపణ అడిగాను. ఇప్పుడు మేము అందరం ఒకే ఇంట్లో సంతోషంగా ఉంటున్నాం. మీరు ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.